సాయిబాబా శత జయంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం పండుగగా జరపడం సరికాదని భారత హేతువాద సంఘ అధ్యక్షులు ఎన్ వెంకట సుబ్బయ్య అన్నారు. ఈ మేరకు mangalagiri ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడారు.
మే నెల ఆరో తేదీ మన ఏపీ గవర్నమెంట్ ఒక జీవో తీసుకొచ్చింది. జీవో నంబర్ ఎనిమిది వందల అరవై రెండు. దాని సారాంశం ఏంటంటే, పుట్టపర్తి సాయిబాబా శత జయంతి నవంబర్ ఇరవై మూడు జరిగేదాన్ని ప్రభుత్వ పండుగగా జరపాలి అని ఆ జీవో తీసుకొచ్చింది. ఈ జీవో మన సెక్యులర్ విధానానికి వ్యతిరేకం, పూర్తిగా వ్యతిరేకం. రాజ్యాంగంలో లౌకికవాదం రాసుకున్నాం మనం. లౌకికవాదం అంటే మతము, మతపరమైన ఆచారాలు, దేవుడు, దైవం ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా ఉండాలి తప్పితే ప్రభుత్వ పరంగా ప్రోత్సహించకూడదు, ఆచరించకూడదు, ఐదు పైసలు కూడా ఖర్చు పెట్టకూడదు అనేది లౌకికవాదం యొక్క లక్ష్యం. మరి ఈరోజు దేశంలో ఎక్కడ ఏ బాబాకి, పుట్టపర్తి బాబాకి జరిపినంత ఈ పండుగ ఏ బాబా ఇంతవరకు దేశంలో జరగలే ఎక్కడ. బహుశా ఇదే దేశంలో ప్రథమం బాబాకి ప్రభుత్వ పండుగ జరపడం అనేది ఇదే చాలా దుర్మార్గమైనటువంటి విషయం. మరి లౌకికవాదాన్ని మంట కలిపినట్లే కదా. మరి బాబా అంటేనే మనకి కాషాపట్లేసుకో, అది ఒక మతపరమైన ఆచారం, మతపరమైన వ్యవహారం బాబా గుర్తొస్తే. మరి పో పోనీ సాయిబాబా శత జయంతి సందర్భంలో ఈయన ఇది చేశాడు అని ఏమి సందేశం ఇస్తాడు మన ముఖ్యమంత్రి గారు, మన చీఫ్ సెక్రటరీ గారు? ఎందుకంటే మనం చనిపోయిన వాళ్ళ సభలకు వెళ్తే ఆయన ఆశయాలు మనం ముందుకు తీసుకోవాలంటాం కదా. సాయిబాబా ఆశయాలు ఏ ఏవి మనం ముందుకు తీసుకోవాలి, ఏవి మన ప్రజలకు అందించాలా? ఆయన చిన్నప్పటి నుంచి కూడా, ఆయన పేరు సత్యనారాయణ రాజు, చిన్న చిన్న మ్యాజిక్లు నేర్చుకుని తన మహత్యాలుగా ప్రచారం గావించుకొని వేల కోట్లు సంపాదించాడు. నిజంగా ఆయన సన్యాసి అయితే డబ్బులు ఎందుకు, వేల కోట్లు ఎందుకు? చీటర్ సాయిబాబా అనేవాడు ఒక చీటర్, ఫోర్ ట్వంటీ గాడు. ఇలాంటి ఫోర్ ట్వంటీలని మా మా దగ్గర మహాత్యాలు ఉన్నాయి అని ప్రచారం చేసే వాళ్ళని the drugs and magic remedy act అని ఫిఫ్టీ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ అని ఉంది, దాని కింద అరెస్ట్ చేయాలి సాయిబాబాలో కానీ సాయిబాబా లాంటి వాళ్ళని కానీ. అంతేకాదు, తన దగ్గర మహత్యాలు మహిమలు ఉన్నాయి అనుకున్నవాడు ఆ రోజు తొంభై రెండు తొంభై మూడులో పివి నరసింహారావు గారు ప్రధానిగా ఉన్నప్పుడు ఆ రోజు ప్రపంచవ్యాప్తంగా తెలుసు ఈ సాయిబాబా హోమోసెక్స్ వ్యవహారం. ఒక అనైతికమైన మనిషి, ఇలాంటి మనిషిని అనేక మనం చెప్పుకోవాలని ఏం చేశాడని నేను కొంచెం సిగ్గుపడతాను, నేను మేము మీకు చెప్పలేను. ఇలాంటి అనైతిక వ్యవహారాలు జరుపు జరిపిన వ్యక్తిని సాయిబాబా పుట్టినరోజుని ప్రభుత్వ పండుగ ఏ ఏ రకంగా జరుపుతాడు? అంతేకాదు, చంద్రబాబు గారు ఒక హైటెక్ ముఖ్యమంత్రిగా పేరుగాంచినవాడు. రెండు వేల ఒకటి సంవత్సరంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూఢనమ్మకాల నిర్మూలనని జన్మభూమిలో చేరుస్తానన్నాడు. మేము చాలా సంతోషించాం, అభినందించాం. మరి ఈరోజు ఒక ఒక అనైతిక విలువలకు ప్రోత్సహించే బాబా సాయిబాబాని పండుగని ప్రభుత్వ పండుగ జరపట జరపాలనేది చంద్రబాబు గారికి తగదు. ఆయన ఇజ్జత్తుకే దెబ్బతింటుంది, ఆయన అగో ఆయన హోదాకే తగ్గు తగిన పని కాదు సాయిబాబు.
జీవో నంబర్ అరవై రెండు ని మేము హేతువాద సంఘంగా, ఇతర ప్రజా సంఘాలుగా మేము చింపివేస్తున్నాం.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. మా ఐక్యవేదిక నిర్మాణంలో జన విజ్ఞాన వేదిక, జయభారత్, సత్యాన్వేషణ మండలి అనే మూడు సంస్థలు కలిసి ప్రజాస్వామ్యం గురించి పనిచేయాలనే ఆశయంతో ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పాటు చేసుకున్నటువంటి సంస్థ. ఏదైతే ఈరోజు ఈ ప్రెస్ మీట్లో మనం మాట్లాడుకుంటున్నటువంటి రాజ్యం మతం రంగు పులుముకోవటం లేకపోతే బాబాలని వీళ్ళని సమర్థించటం అనే అంశం మీద మేము మా నిరసన తెలియజేయటానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాం. మనం ఏదైతే భారత ప్రజాస్వామ్యం సరిగా నడవాలనే దానికి పెద్దలు మనకి దిశానిర్దేశం చేస్తూ రాసిచ్చినటువంటి భారత రాజ్యాంగం ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ అనే దానిలో లౌకిక రాజ్యం గురించి, మతాలని ఎట్లా సమానమైన దూరంలో ఉంచాలనే విషయాలను తెలియజేసిందో దాని ఆధారంగా పుట్టినటువంటి సంస్థ జన విజ్ఞాన వేదిక. సైన్సే పరమావధిగా ఈ దేశం అభివృద్ధి చెందాలనేది జన విజ్ఞాన వేదిక తరఫున కోరుకుంటున్నటువంటిది. అట్లానే ఈ జయభారత్ అనే సంస్థ కూడా విజయ విహారం పత్రిక మొట్టమొదటిగా ప్రారంభించి దాని నుంచి జయభారత్గా మార్పు చెందినటువంటి సంస్థ. విజయ విహారంలో ఈ బాబా గారి గురించి అప్పట్లోనే ఇంత పెద్ద బురిడీ బాబా అనే పేరుతో వ్యాసాల సంకలనాలు ప్రచురించి ఇదంతా చేసిన తర్వాత ఇప్పటికీ స్వతంత్రం వచ్చిన ఒక ఎనభై సంవత్సరాల తర్వాత కూడా మనం ఈ రాజ్యం మతం కోసం పనిచేయటం లేకపోతే మతాన్ని సపోర్ట్ చేయటం అనే విషయాల్ని మనం ఇప్పటికీ అంగీకరించేటట్లయితే మనం అభివృద్ధి చెందామా, తిరోగమనంలో ఉన్నామా అనేది మనందరం తెలుసుకోవాలి.